మజీద్పూర్ సమిష్టి ఒక నిర్ణయం తీసుకొని గత 9 ఏళ్ల నుంచి క్రికెట్ ఆట పోటీలు మట్టిలో మాణిక్యాలని మండలంలో ఉన్న 18 విలేజ్ల్లో మజీద్పూర్ హైలైట్. రాబోయే రోజుల్లో కూడా యూత్కి జూనియర్ కానీ సీనియర్ కానీ ఎవరైనా అడ్వైస్ తీసుకొని రాబోయే రోజుల్లో ఏ విషయమైనా గ్రౌండ్ విషయం కానీ ఇంకా సమిష్టి కానీ మండల్ లెవెల్లో కూడా ఏదైనా ఆట పోటీలు పెడితే మా గ్రామ ప్రజలందరూ పెద్ద చిన్న అనుకుంటా దయచేసి రాజకీయాలకు అతీతం కాకుండా సమిష్టిగా గత 9 ఇయర్స్ నుంచి కూడా రాజకీయాలు అనేది ఎలక్షన్స్ వచ్చినప్పుడు ఒక 10 డేస్ అయి ఉండాలి తప్ప అందరం సమిష్టి ఒక అన్న చెల్లె అక్క అందరూ ఒక సమిష్టిని తీసుకొని రాబోయే రోజుల్లో విలేజ్ నుంచి మండల స్థాయి జిల్లా స్థాయికి వెళ్ళాలని కోరుకుంటూ సచిన్ టెండూల్కర్ కానీ ఇంకొక ఆట ప్లేయర్ ఆ రకంగా వెళ్ళాలని కోరుకుంటూ ఇంకెవరన్నా మండల కానీ కేంద్ర స్థాయిలో కానీ రాష్ట్ర స్థాయిలో వెళ్తే ఏ రోజైనా ఎకనామిక్గా ఫుల్ సపోర్ట్ ఇస్తాం. మాతో పాటు మాజీలు కానీ పెద్దలు చిన్నలు అందరూ ఇస్తాం. కాబట్టి ఇంకా రాబోయే రోజుల్లో ఇంకా గ్రౌండ్గా ఇప్పటిదాకా మా సీనియర్ ఎండి సాదేక్ గారు కూడా గత 95 నుంచి సీనియర్స్ కానీ జంగం కానీ కిషన్ కానీ ఆనంద్ కానీ ఇంకా మేడిపల్లి శ్రీశైలం గారు కూడా ఆ రోజుల్లో కూడా 10 ఇయర్స్ బ్యాక్ కూడా లక్షగూడెంలో టీంని ఓడగొట్టి అనాజ్పూర్ కానీ మెట్టు కానీ తార్మాష్పేట కానీ లక్షగూడెం కానీ ఇక్కడ చుట్టుపక్కల కూడా మజీద్పూర్ అంటే ఆటోలలో ఒక యాక్టివ్గా ఉంటారని తెలుసు. మజీద్పూర్ అంటే ఒక పోతుగడ్డ అని తెలుసు. మండలంలో కూడా ఒక విలేజ్ కూడా ఒక మంచి సమిష్టి పేరుంది. రాబోయే రోజుల్లో కూడా ఏదైతే రాజకీయంగా ఒక మంచి పేరుందో క్రీడలలో కూడా ఒక ఆదర్శంగా మండల స్థాయిలో జిల్లా స్థాయిలో ఆ పేరు ఉండాలని కోరుకుంటూ నా యూత్ అందరికీ సపోర్ట్ చేసినందుకు ధన్యవాదాలు.